Hi friends, welcome back to my channel KNL realtors. ఈరోజు మేము ముందుకు వచ్చేసి 2.5 సెంట్లు కట్టించిన వెస్ట్ ఫేస్ House సెలెక్షన్ జరిగిందండి. House సైజ్ వచ్చేసి 20 x 55 ఉంటుంది మనకి.
House ఫ్రంట్ సైడ్ వచ్చేసి మనకి 25 ఫీట్ రోడ్ వస్తుందండి. సిమెంట్ రోడ్ వస్తుంది మనకి. ఇంటికి వచ్చేసి House Approval ఉందండి. బ్యాంక్ లోన్ కావాలంటే బ్యాంక్ లోన్ కూడా వస్తుంది మనకి. ఇంటికి బోర్ కూడా Available ఉందండి. మనకి ఇదంతా పార్కింగ్ ఏరియా వస్తుంది. పార్కింగ్ ఏరియాలో మనకి లెఫ్ట్ సైడ్ చూస్తే 10 ట్యాప్ కలిసి ఉన్నాయి. పార్కింగ్ ఏరియాలో సీటింగ్ చూడొచ్చు, ఇలా ఉంటుంది మనకి. రైట్ సైడ్ వచ్చేసి వాల్స్కి టైల్స్ ఇచ్చారండి. అలాగే మెట్ల కింద ఒక బాత్రూమ్ కూడా ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి మెట్లు వస్తున్నాయి. మెట్ల మీద ఒక బాత్రూమ్ ఉంటుంది, కామన్ బాత్రూమ్ వస్తుంది. ఎదురు వచ్చేసి మెయిన్ డోర్ ఉందండి. ఇది వచ్చేసి నార్త్ సైడ్ కాంపౌండ్ వాల్ అండి. ఇది మనకి నార్త్ సైడ్ కూడా ఒక డోర్ ఉంటుంది, చూడవచ్చు. ఇది నార్త్ సైడ్ డోర్ వస్తుంది మనకి. కటాజన్ కూడా ఇచ్చారండి దీనికి. ఇక్కడ వచ్చేసి మనకి సంప్ వస్తుందండి. సంప్ ఏరియా చూడొచ్చు, ఎలా ఉంటుంది మనకి. ఇక్కడ చిన్న ట్యాప్ కలెక్షన్ కూడా ఉంది. ఇది వచ్చేసి ఈస్ట్ సైడ్ కాంపౌండ్ వాల్ అండి. ఇది మెయిన్ డోర్ చూడండి. మెయిన్ డోర్ డిజైన్ ఎలా ఉంటుంది మనకి. సింగిల్ డోర్ వస్తుంది, పక్కన గ్లాస్ ఫిట్టింగ్ వస్తుంది. అలాగే సేఫ్టీ గ్లో కూడా ఏం జరిగింది. మెయిన్ డోర్ వచ్చేసి మనకి సింగిల్ డోర్ ఉంటుందని. ఎంటర్ అవుతున్న హాల్ వస్తుంది. హాల్లో చూడొచ్చు అండి. కింద ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ తీసుకున్నారు. పైన వచ్చేసి పిఓపి ఉంటుంది, విత్ లైన్తో పాటు వస్తుంది. కిటికీస్ వచ్చేసి మనకి స్లైడింగ్ డోర్స్ కిటికీస్ అండి ఇవి. హాల్ ఏరియా చూడొచ్చు, ఇలా ఉంటుంది మనకి. మనకి ఈస్ట్ సైడ్ కూడా డోర్ ఉంటుందండి. ఎదురు వచ్చేసి మనకి టీవీ యూనిట్ కనబడుతుంది. ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్లో చూడొచ్చు, మనకి పిఓపి ఉంటుంది, విత్ లైన్తో పాటు వస్తుంది. అలాగే సెల్ఫ్లు కూడా ఇచ్చారు, మచ్చు ఉంటుంది మనకి. కిటికీస్ వచ్చేసి మనకి స్లైడింగ్ డోర్స్ కిటికీస్ అండి. ఈ మాస్టర్ బెడ్రూమ్కి వచ్చేసి ఇది అటాచ్డ్ బాత్రూమ్ అండి. లోపల వచ్చేసి మనకి వెస్ట్రన్ టాయిలెట్ వస్తుంది. మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ ద్వారా House తీసుకున్నట్టయితే మాకు కమిషన్ ఇవ్వాల్సి ఉంటుందండి. ఈ House Address వచ్చేసి మనకి MuzaffarNagar ఏరియాలో వస్తుందండి. House ప్రైస్ వచ్చేసి మనకి 52 లక్షలు చెప్తున్నారు. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. ఇది చూడొచ్చు అండి, మనకి కిచెన్ ఏరియా అండి. ఇది కిచెన్ ఏరియాలో ఎలా ఉంటుంది మనకి. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ వస్తుందండి మనకి. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చూడొచ్చు, పిఓపి ఉంటుంది, సెల్ఫ్లు ఉంటాయి. ఈ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారండి. ఎవరైనా House విజిట్ చేయాలనుకున్న వారు కింద డిస్క్రిప్షన్ మా నెంబర్ కూడా జరుగుతుందండి. అలాగే ఇంటికి సంబంధించిన వివరాలన్నీ కింద డిస్క్రిప్షన్ ఉంటాయి, చెక్ చేసుకోగలరు. ఈ ఇంటి House ప్రైస్ మరొకసారి చెప్తానండి. House ప్రైస్ వచ్చేసి మనకి 52 లక్షలు చెప్తున్నారు. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది. House సంబంధించిన వివరాలన్నీ కింద డిస్క్రిప్షన్ ఇవ్వడం జరుగుతుందండి. అలాగే మా ఫోన్ నెంబర్ కూడా ఉంటుంది. House విజిట్ చేయాలనుకున్న వారు ఫోన్ చేయగలరు. Thanks for watching. Like and share and subscribe to my channel KNL realtors.